తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసిన సందర్భంలో అక్కడ మనకి వ్యవసాయ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ఫోటోలకి పాలాభిషేకం చేస్తున్నటువంటి విజువల్స్ మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, తుమ్మల గారి నాయకత్వం, తుమ్మల గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కార్పొరేటర్ ఇప్పుడే మేయర్ గారు పాలాభిషేకం చేశారు. సీతారాములు గారు, ఐఎన్టీ సీతారాములు గారు, కార్పొరేటర్ మిక్కిలినేని నరేంద్ర గారు చేశారు. పాలెపి వెంకటరమణ గారు కార్పొరేటర్ ఇప్పటికే పాలాభిషేకం చేశారు. అదేవిధంగా 8వ డివిజన్ కార్పొరేటర్ సైదులు గారు కూడా పాలాభిషేకం చేస్తూ ఉన్నారు. ఇంకా అనేక మంది కార్పొరేటర్లు ఇంకా ఇందులో ఉన్నారు. సైదులు గారు కార్పొరేటరు పాలాభిషేకం చేశారు. వ్యవసాయ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి సంబంధించినటువంటి
రామకృష్ణ గారు కొంచెం ఎన్నుకున్నాను సార్, అంతా ఎన్నుకుంటే అందరు వస్తారు.
సాధు రమేష్ రెడ్డి అన్న,
అంటే ఇంక అందరికి వదిలేదు, నీకెళ్ళే తిప్పమంటా అందరికి వదిలేసి. నేను కాదన్నా అన్నా, మీరు కొంచెం నిలబడండి అన్న, కొంచెం వెనక్కి. రామకృష్ణ గారు ఎన్నుకునండి. ఉండండి.
డిసిబి ప్రెసిడెంట్ గారు
ఎక్కడైనా వీళ్ళు అడ్డంగా ఉండి ఏడబోతారన్నా?
చేశారు. కమర్త మురళి గారు పాలాభిషేకంలో పాల్గొని బయటకు వస్తూ ఉన్నారు. ఇంకా అనేక మంది ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ లీడర్లు, ట్రేడ్ యూనియన్ నాయకులు, రైతు సంఘాల నాయకులు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ శ్రేణులు చాలా కోలాహలంగా కనిపిస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం.
ఏం మరి ఏం అర్థం కాక.